హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గ్రూప్ టూలో గనక మనం మంచి స్కోర్ సాధించాలంటే, జాబ్ సాధించాలంటే గనక స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి. అలాగే వెయిటేజ్ వెయిటేజ్ ఆఫ్ మార్క్స్ ఎలా ఉన్నాయి తెలుసుకోవాలి. ఒక పేపర్లో గనక మీరు ఎక్కువ స్కోర్ సాధించినట్లయితే ఖచ్చితంగా జాబ్ మీదేనని హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. ఆ పేపర్ ఏమిటి, సో అందులో ఎలాంటి వెయిటేజ్ స్కోర్ ఉండబోతుంది అనేటటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని కంప్లీట్ గా చూడండి ప్రతి ఒక్కరూ, దయచేసి లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మరి గ్రూప్ టూ ఎగ్జామ్ కి దాదాపుగా మనకు మిగిలినటువంటి వంద రోజుల సమయం. ఈ హండ్రెడ్ డేస్ లో మంచి ప్రిపరేషన్ అనేది ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా సిలబస్ లో ఉన్నటువంటి అంశాలలో ఏ పేపర్లో దేనికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి, దేనిని పట్టుకోవాలి, దేనిని వదిలేయాలనేటటువంటి అంశాలను కూడా మీరు తెలుసుకొని ఉండాలి. అది వెరీ వెరీ ఇంపార్టెంట్. టైం మేనేజ్మెంట్లో ఇది మీకు చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. ఫస్ట్ చూద్దాం మనము ఈ గ్రూప్ టూ ఎగ్జామ్ లో స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ ఏ విధంగా ఉంది. సో మీకు అందరికీ తెలిసిందే, బేసిక్ మనకు ఆ టోటల్ పేపర్స్ వచ్చేసి మనకు టోటల్ గా నాలుగు పేపర్లు ఉండడం జరుగుతుంది. సో ఈ నాలుగు పేపర్లలో చూసినట్లయితే మనకు ఈ పేపర్ వన్ ఏదైతే ఉందో, సో మనకు ఈ పేపర్ వన్ లోనే చాలా మంది అరవై, డెబ్బై లేదా ఎనభై, డెబ్బై ఐదు లేదా ఎనభై ఐదు ఈ విధంగా మార్కులు చేయడం జరుగుతుంది. మిగిలిన పేపర్లు ఏవైతే ఉన్నాయి, ఇది జిఎస్ పేపర్ అండి, పేపర్ వన్. మిగిలిన పేపర్ ఆ తర్వాత మనకు హిస్టరీ సొసైటీ కానీ, తర్వాత పేపర్ త్రీ అండి. పేపర్ త్రీతో కూడా మనకు చాలా కష్టమైనటువంటి పని ఏంటండి ఇది, economy economy paper economy paper ఇది తెలంగాణ మూమెంట్ పేపర్. సో ఈ పేపర్ అయితే మనకు ఇందులో ఖచ్చితంగా నూట ఇరవై ప్లస్ మార్కులు చేయగలుగుతారు. ఖచ్చితంగా ఇందులో ఖచ్చితంగా నూట ఇరవై ప్లస్ చేయగలుగుతారు. ఇందులో మాత్రం ఓన్లీ అరవై, అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై మార్కులు మాత్రమే చాలా మంది చేసేటటువంటి అవకాశం అయితే ఉంది. ఎకానమీలో కూడా మీరు బాగా కష్టపడితే కనుక hundred plus one ten plus అయితే ఖచ్చితంగా సాధించేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎప్పుడైతే కనుక మీరు పేపర్ వన్ లో కానీ హండ్రెడ్ ప్లస్ ఖచ్చితంగా ఇక్కడ స్కోర్ చేస్తారో, మిగిలిన పేపర్లలో మీరు ఆటోమేటిక్ గా మరి ఎక్కువ స్కోర్ చేసేటటువంటి ఛాన్స్ అయితే ఈజీగా ఉంటది. పేపర్ వన్నే కీలకమని చెప్తాను నేను. పేపర్ వన్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. సో మరి ఈ యొక్క పేపర్ వన్ లో నూట యాభై మార్కుల్లో మనకు ఏ టాపిక్స్ నుంచి ఎగ్జామినర్ ఎక్కువ మార్కులు ఇస్తున్నాడు, రెండు వేల పదహారులో ఏ విధంగా ఇచ్చాడు, రెండు వేల పదహారు పేపర్ కి సంబంధించి ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు అదే విధంగా ఇస్తారా సార్ అంటే ఇవ్వచ్చు, లేదంటే కొన్ని టాపిక్స్ కి సంబంధించి మనం ఇప్పుడు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. కొన్ని మార్కులు తగ్గొచ్చు లేదా పెరగొచ్చు కూడా. కానీ గ్రూప్ టూలో మనము ఖచ్చితంగా ఈ యొక్క మార్కులని మనం ఎక్స్పెక్టెడ్ అయితే చెయ్యొచ్చు. వెయిటేజ్ మార్క్స్ పేపర్ వన్ లో ఏ విధంగా ఉంది, మొత్తం నూట యాభై మార్కులకు సంబంధించినటువంటి టాపిక్స్ ఇక్కడ తీసుకొచ్చాను. పేపర్ వన్ లో మొత్తం టోటల్ గా మనకు చూసుకున్నట్లయితే మొత్తం పదకొండు టాపిక్లు అనేవి ఇవ్వడం జరిగింది. మొత్తం పదకొండు టాపిక్లు ఉన్నాయండి. సో ఈ పదకొండు టాపిక్లలో ఈ పదకొండు టాపిక్లలో కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే కరెంట్ అఫైర్స్ కిందనే తీసుకోవాలండి ఈ రెండు కూడా కలిపి. సో కరెంట్ అఫైర్స్ ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ. అంతర్జాతీయ సంబంధాలు మరియు సంఘటనలు అనేవి కూడా కరెంట్ అఫైర్స్ కి రిలేటెడ్ గానే ఉంటాయి కదా. సో కరెంట్ అఫైర్స్ కి లేకుండా అంతర్జాతీయ సంబంధాలు ఉండవు కదా. సో ఈ రెండు కలుపుకొని మనకు ఎంత లేదన్నా కానీ ముప్పై మూడు మార్కుల వెయిటేజ్ ఉందండి. ముప్పై మూడు మార్కుల వెయిటేజ్ అనేది ఉండడం జరిగింది. అలాగే చూసినట్లయితే మీరు ఇంకా కూడా జనరల్ సైన్స్ లో చూసినట్లయితే జనరల్ సైన్స్ అండ్ టెక్నాలజీ భారతదేశం సాధించినటువంటి విజయాల్లో మీకు దాదాపుగా ఇంకొక ఐదు నుంచి ఆరు మార్కులు కూడా మరి కవర్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఓవరాల్ గా మనకు కరెంట్ అఫైర్స్ గనక నువ్వు గత ఆరు నెలల కరెంట్ అఫైర్ లేదా వన్ ఇయర్ కరెంట్ అఫైర్ తీసుకొని చదువు మిత్రమా, నలభై మార్కులు నీకు ఎక్కడ పో నీ జేబులో ఉంటాయి, గుర్తుపెట్టుకో. ఈ పేపర్లో అదే కీలకం, అదే కీలకం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అదే కీలకం. ఇంకొక ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అంశం కూడా చెప్పబోతున్నాను, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. పర్యావరణ సమస్యలు, విపత్తు నిర్వహణ, నివారణ మరియు ఉపశమనం యొక్క ఊహ్యాలు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఓన్లీ డిసాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ఐదు ప్రశ్నలు రావడం జరిగింది పోయినసారి. సరే ఈసారి అంతే ఇస్తాడా అంటే కనుక మేబీ ఈసారి పది ప్రశ్నలు ఇస్తుండొచ్చు, ఎవరికి తెలుసు, తగ్గుతుండొచ్చు కూడా, పెరుగుతుండొచ్చు కూడా. కానీ మీకు ఒక అవగాహన ఉంటుంది అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నాను అనమాట. అయితే మనకు వరల్డ్ జాగ్రఫీ అండి, Indian geography and Telangana geography. World జాగ్రఫీకి సంబంధించి పోయినసారి మనకు ఎంత లేదన్నా కానీ కేవలం రెండు ప్రశ్నలు మాత్రమే రావడం జరిగింది. సరే ఈసారి కూడా అంతే వస్తాయంటే లేదండి, ఖచ్చితంగా ఈసారి ఐదు ప్రశ్నలు రావచ్చు, లేదంటే ఎనిమిది చేయవచ్చు, పది కూడా చేయవచ్చు, చెప్పలేమండి. కానీ ఇండియన్ జాగ్రఫీ నుంచి పోయినసారి పదమూడు ప్రశ్నలు ఇచ్చారండి. అలాగే తెలంగాణ జాగ్రఫీ మనకు ఏడు మార్కులకు రావడం జరిగింది. టోటల్ గా ఇండియన్ జాగ్రఫీ అలాగే వరల్డ్ జాగ్రఫీ, తెలంగాణ జాగ్రఫీ నువ్వు చదివినట్లయితే ఇరవై రెండు మార్కులు నీ జేబులో ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. భారతదేశ చరిత్ర మరియు సంస్కృతి వారసత్వం నుంచి ఎనిమిది ప్రశ్నలు రావడం జరిగింది పోయినసారి. తెలంగాణ సమాజం, సంస్కృతి, వారసత్వం, కళలు మరియు సాహిత్యం ఇక్కడి నుంచి పదిహేను ప్రశ్నలు రావడం జరిగింది. ఇది కూడా చాలా కీలకమైనటువంటి రోల్ ప్లే చేస్తుంది. ఇక్కడ చూడండి, తెలంగాణ సమాజం, సంస్కృతి, వారసత్వం, కళలు. పిఎన్ఆర్ బుక్ ఉందండి సార్ది, పిఎన్ఆర్ బుక్ ఉంది బయట, సో మార్కెట్ లో అవైలబుల్ గా ఉంది. సో బుక్ లిస్ట్ నేను టెలిగ్రామ్ గ్రూప్ లో నేను పోస్ట్ చేస్తాను. పేపర్ వన్ కోసం మీరు చదవాల్సినటువంటి బుక్స్ ఏమేమి చదవాలి ఏంటి అనేది నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. అక్కడి నుంచి మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. తెలంగాణ రాష్ట్ర విధానాలు ఇక్కడ కేవలం పోయినసారి రెండు మార్కులే వచ్చాయి, కానీ ఈసారి ఇక్కడ నుంచి పది మార్కులు కూడా రావచ్చు. సో ఎందుకంటే మనకు ప్రభుత్వం చేంజ్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ ప్రశ్నలు ఇక్కడ నుంచి రావచ్చు. సామాజిక మినహాయింపు, హక్కుల సమస్యలు మరియు సమగ్ర విధానాలు ఇక్కడ ఏడు మార్కులు రావడం జరిగింది పోయినసారి. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు Logical reasoning, analytical ability. So ఇక్కడ నుంచి మనకు టోటల్ గా ఇరవై ఐదు ప్రశ్నలు వెయిటేజ్ అనేది ఉందండి. సో ఖచ్చితంగా ఈసారి కూడా ఇంతే ఉండొచ్చు, ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో ఖచ్చితంగా ఇక్కడ మార్కులు వచ్చే అవకాశం అయితే ఉన్నది. నెక్స్ట్ ఇక చాలా మంది గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఎక్కువగా ఫోకస్ చేయాల్సినటువంటి అంశం ఏదైనా ఉంది అంటే కనుక అది ప్రాథమిక ఇంగ్లీష్ అండి, బేసిక్ ఇంగ్లీషు. సో మనకు టెన్త్ స్టాండర్డ్ లెవెల్లో ఉంటుంది. పోయినసారి ఇరవై మార్కులు రావడం జరిగింది. సో ఈసారి కూడా ఖచ్చితంగా ఇరవై మార్కులు వస్తాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో మీరు బేసిక్ ఇంగ్లీషు ఇంప్రూవ్ చేసుకోవాలంటే గనక డైలీ హిందూ పేపర్ చదవండి, పదాలకు అర్థాలని సో తెలుసుకోండి. అలాగే చూసినట్లయితే మనకు ప్యాసివ్ వాయిస్ కానీ, తర్వాత చూసినట్లయితే స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ, ఇట్లాంటివన్నీ కూడా ప్రాథమిక ఇంగ్లీష్ పైన మీకు మంచి పట్టు ఉండాలి. ఇరవై మార్కులు తెచ్చి పెడుతుంది. ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది చెప్పండి. ఇక్కడ మనకు కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా చదువుకుంటే ఒక నలభై మార్కులు ఇక్కడ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. తర్వాత జాగ్రఫీ చదివితే ఒక ఇరవై మార్కులు, తెలంగాణ ఆ తెలంగాణ సమాజం సంస్కృతి ఇవన్నీ చదివితే గనక ఒక పదిహేను మార్కులు, అలాగే లాజికల్ రీజనింగ్ తర్వాత ఇంగ్లీష్ ఇవన్నీ కూడా చూసుకుంటే గనక మనకు ఒక నలభై ఐదు మార్కులు అండి. సో ఈ నలభై ఐదు ప్లస్ ఆ యొక్క నలభై, ఎనభై, ఈ యొక్క ఇరవై, వంద మార్కులు ఇవే ఎక్కువగా వెయిటేజీని కవర్ చేస్తున్నాయి, గమనించండి. సో మనం తెలుసుకొని చదవాలి, ఈ యొక్క అంశాలపైన ఎక్కువగా ఫోకస్ చెయ్యండి అంటున్నాను. మిగతావి కూడా చదువుకుంటూ వీటిపైన ఎక్కువగా ఫోకస్ చేసినట్లయితే మీకు గ్రూప్ టూలో మంచి మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది మిత్రులారా. ఇది గమనించండి. మీరు గుడ్డిగా ఏదో చదువుకుంటూ పోవడం కాదు, ఖచ్చితంగా మంచి మార్కులు సాధించాలంటే గనక మీరు ఈ టాపిక్స్ పైన ఖచ్చితంగా మరి ఎక్కువగా ఫోకస్ చేయండి. అదే విధంగా మన యొక్క మాస్టర్ టీవీ తరపు నుంచి మరి కేవలం నలభై తొమ్మిది రూపాయలకే వారానికి రెండు గ్రాండ్ టెస్టులు గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీకి సంబంధించి అందించడం జరుగుతుంది. మరి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఈ యొక్క నెంబర్కి మీరు నలభై తొమ్మిది రూపాయలు సో మీకు స్టూడెంట్ ఐడి అనేది అందించడం జరుగుతుంది. So nine three nine eight zero nine double three one six నెంబర్కి నలభై తొమ్మిది రూపాయలు కేవలం ఇంత తక్కువ తక్కువలో అందించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే అందరూ ప్రాక్టీస్ చేసుకునే విధంగా ఉండాలని చెప్పేసి, వేరే ఉద్దేశం లేదండి. సో నేను కావాలంటే దీన్ని వన్ నైన్టీ నైన్ ప్లాన్ కిందే చేసి అమ్మొచ్చు, కానీ ఇక్కడ నాకు డబ్బు ముఖ్యం కాదు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలా ఈ యొక్క ప్రాక్టీస్ టెస్ట్ సిరీస్ అనేది అందరూ కూడా ప్రాక్టీస్ చేసుకోవాలా. గ్రాండ్ టెస్టులు రాస్తేనే మనం ఎక్కడ తప్పులు చేస్తున్నాం ఏంటనేది మనకు తెలుస్తుంది అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో, మరి తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.